పొలం పనుల్లో సహకరించిన కూలీలకు తమ లాభాల్లో వాటా ఇస్తున్నారు. సొంత డబ్బులతో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. కళ్ళ ఆపరేషన్లు చేయిస్తున్నారు. ఆడపిల్లలకు పుస్తకాలు ఇస్తున్నారు. తమ తాహతు మేరకు రైతు సేవ చేస్తున్న Kavya Agro F P O market అవసరాలకు తగ్గట్టుగా తన వ్యవసాయం ఉండాలని హితవు పలుకుతోంది.
రైతు సోదరులకు నా నమస్కారం. తెలుగు అగ్రి ఛానల్ ద్వారా మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను మీ Giridhar, Kavya Agro సీఈఓగా మీకు ఆల్రెడీ నేను సుపరిచితమే. Kavya Agro ప్రస్థానం రైతులకు మరియు మా రైతు సంఘాలకు మేము ఏ విధంగా హెల్ప్ చేస్తున్నాము, అదేవిధంగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మా పురోగతిని మీకు, మా సక్సెస్ని మీకు తెలియజేయటం జరుగుతుంది. మా దీర్ఘకాలిక ప్రణాళికల్లో భాగంగా వ్యవసాయం అంటేనే అనేక రిస్కులతో కూడుకున్నది కాబట్టి దానిని అధిగమించే ప్రణాళికలను రచిస్తూ, అంటే వ్యవసాయం అన్నది అధిక వాతావరణ ఇంపాక్ట్ కలిగి ఉంటుంది. వేడి వల్లను, వర్షం వల్ల, తుఫాను వల్ల ఇలాంటి వాటిలో ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఈకో అండ్ న్యాచురల్ ఫార్మింగ్స్ని ప్రాధాన్యతనిస్తూ ఇన్పుట్ కాస్ట్ని తగ్గించే విధంగా, అలాగే మార్ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేయడం ద్వారా మార్కెటింగ్లో అధిక ఆదాయం పొందే మార్గాలను చేస్తూ మేము ప్రణాళికలు రచించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా మేము ముఖ్యంగా ఐదు ఆరు important and healthy and nutrition ఫ్రూట్స్ని చూజ్ చేసుకుంటూ దాంట్లో బాగా బా వివిధ రకాల రైతులను కూడా భాగస్వాములు చేసుకుంటూ వినియోగదారుల అవసరాలు తీర్చడం జరుగుతూ ఉంది. మేము బనానా చేస్తున్నాము, పాపాయ చేస్తున్నాము, పొమగ్రనేట్ చేస్తున్నాము, మోసంబి బత్తాయి చేస్తున్నాము, వాటర్ మిల్లన్ను, ఇలాంటి ఆరోగ్యకరమైన పంటలు చేస్తూ అవి వినియోగదారులకు అందిస్తూ జరుగుతున్నది. ముఖ్యంగా మాకున్న వినియోగదారులను చూస్తే వాళ్ళ సెగ్మెంటేషన్ కానీ మీరు చూసినట్టయితే రిటైలర్స్ ఉన్నారు, ఎక్స్పోర్టర్స్ ఉన్నారు, మరియు స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు, హోల్సేలర్స్ ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరి అవసరాలను అనుగుణంగా తీరుస్తూ ఫామ్ గేట్ లెవెల్లో మేము దాన్ని సెగ్రిగేట్ చేసి ఏ సెగ్మెంట్కి కావాల్సిన అవసరాలు ఆ సెగ్మెంట్లో తీరుస్తూ వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ అంతని ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మాకున్న స్ట్రాంగ్ కస్టమర్ బేస్ని మరింత ఎక్స్పాండ్ చేయటానికి మేము నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక ఐదు వేల ఎకరాల్లో మిగతా భాగస్వామి రైతుల్ని, రైతు సంఘాలని భాగస్వాములుగా చేసుకుంటూ Kavya Agro ప్రణాళిక రచించింది. ఈ ఈ ఐదు వేల ఎకరాల్లో ప్రస్తుతం ఉన్న పంటలే కాకుండా, ప్రస్తుతం ఉన్న పండ్లు, వెజిటబుల్సే కాకుండా భారతదేశం ఇంపోర్ట్ చేసుకుంటూ ఫారిన్ ఎక్స్చేంజ్ పే చేస్తున్న ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్ని, మార్కెట్లో డిమాండ్ ఉన్న ప్రొడక్ట్స్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా మన ఇండియన్ కన్జ్యూమర్స్కి తక్కువ ప్రైస్కే అంత బెస్ట్ క్వాలిటీ అందించే ప్రయత్నాలు చేస్తూ మేము ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇంటర్నేషనల్గా మన ప్రొడక్ట్స్ కాంపిటేటివ్గా ప్రొడక్ట్ చేయటం ద్వారా మేము ఎక్స్పోర్ట్స్లో ఇంకా ముందుకెళ్ళటం, వాల్యూ అడిషన్ చేయటం ద్వారా అందరు రైతులను కలుపుకుంటూ వాళ్ళ పురోభివృద్ధికి కూడా తోడ్పడుతూ మేము నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ముందుకు వెళ్ళటం ప్లాన్ చేస్తున్నాం. ఈ క్రమంలో మేము మా సొంత బ్రాండ్స్ అలాగే మా సొసైటీ ద్వారా అనేక విధములైన వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ని కన్జ్యూమర్స్కి బ్రాండ్స్ రూపంలో అందించడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ విధంగా మా ప్రోగ్రెస్ని, మా సక్సెస్ని మిగతా రైతులతో పంచుకుంటూ వాళ్ళ పురోభివృద్ధికి కూడా మేము తోడ్పాటు చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాము. మన బిజినెస్ ప్రణాళికల్లో భాగంగా ఇంటర్నేషనల్ మార్కెట్ మీద ఫోకస్ చేస్తాము అని అనుకున్నప్పుడు మనం యాజ్ ఏ రైతుగా కానీ ఆ రైతు సంఘాలుగా కానీ మనము ఆ విధంగా ప్లాన్ చేసి ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ముఖ్యంగా క్వాలిటీ మీద ఫోకస్ చేయాలి మరియు ఫుడ్ సేఫ్టీ మీద ఫోకస్ చేస్తూ ఇంటర్నేషనల్గా మనకి కంపీటింగ్ ఆరిజిన్స్ ఏమున్నాయి, అక్కడున్న పరిస్థితులు ఏంటి, వాళ్ళతో మనం ఏ విధంగా కంపీట్ చేయగలము in terms of price, in terms of quality, in terms of food safety ఏ విధంగా మనం కంపీట్ చేయగలం అన్నది బేరీజు ఎనాలిసిస్ చేసుకుని దాని దానికి అనుగుణంగా మనం కానీ ఇక్కడ ఉత్పత్తిని ప్రొడ్యూస్ చేయగలిగితే మనకి డెఫినెట్గా మార్కెట్ క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయినప్పుడు ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్ని కానీ మనం బయటికి తీసుకురాగలిగితే దాన్ని వివిధ సెగ్మెంట్స్లో మనము మార్కెటబుల్ చేసుకోవడానికి వాల్యూ వివిధ రకాలైన వాల్యూ అడిషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తద్వారా మనకి అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన రైతులు, మన రైతు సోదరులు, మన రైతు సంఘాలు అన్నీ కూడా మేము ఎవరికైతే మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తున్నామో వాళ్ళందరి కో సహకారంతో ఈ ప్రణాళికని ముందుకు తీసుకువెళ్ళి ఒక ప్రోడక్ట్తో మొదలుపెట్టి పది ప్రొడక్ట్స్గా పెంచి వాళ్ళ ఆదాయానికి పెంచించే మార్గాల్ని మనం రచిస్తే అది అందరికీ కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ Kavya Agro తరపున మీకు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రస్తుతం మన ఇండియన్ హార్టికల్చర్ పొజిషన్ తీసుకుంటే మనము ప్రపంచంలోనే మనము నెంబర్ వన్ ఉత్పత్తిదారులం. మామిడి తీసుకున్నా మనం నెంబర్ వన్ ఉత్పత్తిదారులము, అలాగే బొప్పాయి తీసుకున్నా మనం నెంబర్ వన్ ఉత్పత్తిదారులము, జామ తీసుకున్నా మనం నెంబర్ వన్ ఉత్పత్తిదారులము. ఇలాంటి పరిస్థితుల్లో మన మనకున్న కాంపిటేటివ్ అడ్వాంటేజ్ని మనం ఉపయోగించుకొని మన మనం చేసే ప్రొడక్షన్లో eighty five percent export worthy production చేయగలిగితే మనకంటే కాంపిటేటివ్నెస్ ఎవరికి ఉండదు. కాబట్టి మన మార్కెటబిలిటీ పెరుగుతుంది. అదేవిధంగా మనకి ఎక్స్పోర్ట్లో వచ్చే మార్జిన్స్ రైతుకి ఎంతో రకంగా హెల్ప్ చేస్తాయి. మన ఎక్స్పోర్ట్స్ పెరిగిన కొద్దీ అది మన భారతదేశానికి కూడా చాలా ఉపయోగంగా ఉండే ఉంటుంది. కాబట్టి మన రైతుల సోదరులు ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది క్వాలిటీ పారామీటర్స్ మీద చేయండి. సెకండ్గా స్టాండర్డ్స్ని, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని, ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ని మనం అనుసరిస్తూ చేస్తే లోకల్గా డిమాండ్ని మనం ఇంక్రీజ్ చేస్తాము. మన లోకల్ కన్జ్యూమర్స్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రొడక్షన్ అందించగలిగిన రోజున మన రైతు చాలా బెనిఫిట్ అవుతారు అన్నది మా Kavya Agro ద్వారా మీకు నేను ఈ సందేశాన్ని తెలియజేస్తున్నాను. ఏ క్రాప్లో అయినా మార్కెటింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి అనుగుణంగా మనం ఫామ్ గేట్లో ఎట్ ఫామ్ గ్రేట్ లెవెల్లో కానీ మనం గ్రేడింగ్ చేయగలిగి ఏ సెగ్మెంట్ మీకు ఉన్న వినియోగదారులు ఏ సెగ్మెంట్లో ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళ అవసరాలకి అనుగుణంగా మీరు కానీ గ్రేడింగ్ చేసి నాణ్యమైన ఉత్పత్తులు అందించగలిగితే మీ ఆదాయం రెట్టింపు అవటానికి ఏ ప్రయత్నము చేయకుండానే ఆటోమేటిక్గా మీకు ఆ ఆదాయము అధిక ఆదాయాన్ని పొందే ఆప్షన్ ఉంది. కాబట్టి ఈ సౌకర్యాన్ని, ఈ ప్రాసెస్ని మీకు ప్రతి రైతుగా, ప్రతి రైతు, ప్రతి ఉత్పత్తిదారుల సంఘం అవలంబిస్తూ మీ ఫామ్ గేట్ లెవెల్లో చక్కటి గ్రేడింగ్ చేసి మీ వినియోగదారులకు అందిస్తే అది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ విధంగా ఈ ఈ ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. మా Kavya Agro సంస్థ సపోర్ట్ చేస్తున్న ఎన్జిఓ పీజెంట్ ఎంపవర్మెంట్ సొసైటీ ద్వారా వివిధ రకాలైన రైతు సంఘాలకి, రైతులకు మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించటమే కాకుండా వాళ్ళ ఇన్పుట్ కాస్ట్ను తగ్గించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఏ విధంగా తగ్గించగలుగుతున్నాం అన్నది నేను మీకు రెండు మూడు ఉదాహరణలతో చెప్తాను. ఒకటి, మన ఇన్పుట్ కాస్ట్ని, మన ఇన్పుట్స్ని సొంతంగా తయారు చేసుకుని, అంటే మీరు సపోజ్ వే ఒక వేప పిండి, వేపలు వేప కాయలు కొనాలంటే మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా లేదా విలేజ్ లెవెల్ వెండార్స్ దగ్గర నుంచి, చిన్న చిన్న వెండార్స్ దగ్గర నుంచి కొనటం ద్వారా మనము ఖర్చును తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఆ విలేజ్ లెవెల్లో కూడా మనం ఆ చిన్న వెండార్స్కి, చిన్న కలెక్షన్ ఏజెంట్స్ని సపోర్ట్ చేసే అవుతుంది. మరియు లోకల్గా కంపోస్టింగ్ తయారు, మన సొంత కంపోస్టింగ్ తయారు చేసుకుని మన ఉమెన్స్ గ్రూప్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని అది మన కానీ మన సొంత ఇన్పుట్స్ మన ఫామ్లో చేసుకునేటట్టయితే మీకు ఆల్మోస్ట్ మీ ఖర్చు చాలా తగ్గడానికి అవకాశం ఉంది. మరియు యాజ్ ఎ సంఘటితంగా farmers, farmer groups collective bargaining చేయగలిగితే మనకి అందరి అవసరాలని ఒకచోట నుంచి నెగోషియేట్ చేసి మా సంస్థ ద్వారా చేయటం ద్వారా వాళ్ళకి ఖర్చు తగ్గటం జరుగుతున్నది. ఈ ఫామ్ మెకనైజేషన్ చేయటం ద్వారా కొంత ఖర్చు తగ్గించటము, ప్రెసిషన్ టెక్నాలజీస్ వాడటం ద్వారా మెనీ ఆఫ్ the diseases తగ్గించేసి ప్రొడక్టివిటీని, ఇన్కమ్ని ఎన్హాన్స్ చేసే మార్గాల్ని మా సొసైటీ సభ్యులకి మా ఎన్జిఓ తరపున అందిస్తూ, అలాగే వాల్యూ అడిషన్ చేయటము, బ్రాండింగ్ చేయటము, మరియు grading at a farm level ఇలాంటి పద్ధతులను అనుసరిస్తూ రైతుల ఆదాయాన్ని పెంపించే మార్గాలు చేస్తున్నాము. మనము రైతు సంఘాలుగా ఏర్పడటం ద్వారా సంఘటితంగా రైతులందరూ కలిసి కొలాబరేటివ్ ఫార్మింగ్ చేయటం ద్వారా కలిగే ఉపయోగాల గురించి నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్లో వివరిస్తాను. అందరూ ఒక ఇరవై ముప్పై మంది రైతులు, ఒక యాభై మంది రైతులు కలిసి ఒక ఐదు వందల ఎకరాల్లో సపోజ్ ఒక జామ తోట వేసాము అని అనుకుంటే, ఈ ఐదు వందల ఎకరాలని మనము ఒక ఒక ప్రాసెసర్కో లేకపోతే ఒక ఎక్స్పోర్టర్కో కానీ మనము ఒక స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఎంటర్ అయ్యి వాళ్ళకి మనము ఖచ్చితంగా ఈ ఐదు వందల ఎకరాల పంట మీకు అందిస్తాము అని చెబితే, ఆ విధంగా మనకి రెగ్యులర్గా assured farm gate market develop చేయటం అవుతుంది, హయ్యర్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, క్యాష్ ఫ్లోస్ ఈ మనకి ఈజీగా రావటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మా Kavya Agro ద్వారా, మా ఎన్జిఓ ద్వారా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ అరౌండ్ రెండు వేల రైతు సంఘాలని సంఘటితం చేస్తూ ఇలాంటి marketing collaborations, marketing partnerships, marketing arrangements అందించడం ద్వారా రైతులకి వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి మా సంస్థ ద్వారా, మా Kavya Agro ద్వారా మేము సపోర్ట్ చేస్తాము. ఈ విధంగా మేము ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక ఐదు వేల ఎకరాల్లో ఒక ఆల్మోస్ట్ అరౌండ్ వెయ్యి రెండు వేల సంఘాలను ఏర్పాటు చేసే ప్రణాళికలు డిజైన్ చేస్తున్నాం. ఈ హార్టికల్చర్ క్రాప్స్లో కానీ కమర్షియల్ క్రాప్స్లో కానీ మార్కెటింగ్లో క్రూషియల్గా మనము అనుసరించాల్సిన పద్ధతి మార్కెట్ సెగ్మెంటేషన్. ఏ మార్కెట్లో మనము ప్రవేశించాలి, మన ప్రొడక్ట్ని ఎన్ని ఛానల్స్ ద్వారా ఎన్ని సెగ్మెంట్స్లో మనం ఆపరేట్ చేయగలము అనే దాన్ని బేస్ చేసుకుంటే మనకి ప్రాఫిటబిలిటీ ఎక్కువ అవుతుంది, సేలబిలిటీ ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఫ్రెష్ ఫ్రూట్గా మీరు అమ్మలేని పోయే స్థితిలో మార్కెట్లు స్లగ్గిష్గా ఉన్న చోట్ల వాల్యూ యాడెడ్ చేయడం ద్వారా ఏ రకంగా మనం బెనిఫిట్ పొందవచ్చు, అదేవిధంగా ప్రాసెసింగ్ చేసి ఫర్దర్ వాల్యూ అడిషన్ చేయడం ద్వారా ఏ విధంగా మనము వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ని డెవలప్ చేసి చేయవచ్చు, అదేవిధంగా సొంత బ్రాండ్ని, రైతు యొక్క సొంత బ్రాండ్ని క్రియేట్ చేయడం ద్వారా వినియోగదారులకు డైరెక్ట్గా అందించడం ద్వారా ఏమన్నా బెనిఫిట్ పొందగలమా, ఇలాంటి అనాలిసిస్ని బేరీజు వేసుకొని ముందుకు వెళ్ళగలిగితే రైతులుగా, రైతు సంఘాలుగా, ఎంటర్ప్రెన్యూర్స్గా మనము గ్యారంటీగా సక్సెస్ అవుతామని నేను మీ అందరికీ సలహాగా, సూచనగా తెలియజేస్తున్నాను.